ఇల్లందకుంటూ మండల కేంద్రంలో ఉండవలసిన ఎమ్ఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం ఉండాల్సిన ఎమ్ఆర్ఓ సమయం పన్నెండు కావస్తున్నా ఇప్పటి వరకు రావడం లేదు అసలు ఏంటి కారణాలు అంటే అది ఉండే సిబ్బంది వస్తున్నారు సార్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది తను రోజు ఇదే తన ఇష్టం వచ్చిన టైంలో రావడం పోవడం జరుగుతుంది దీనిపైన కర్మా జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఆర్టీఓ గారు స్పందించి ఎమరూపమైన శాఖపరమైన చర్యలు తీసుకోగలరని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఏదైనా రిజిస్ట్రేషన్స్ ఉంటేనే పొద్దున రావడం జరుగుతుంది ఎలాంటి రిజిస్ట్రేషన్ లేని టైంలో తనగా సమయ పాలన పాటించకుండా తన ఇష్టం వచ్చినట్టు అసలు ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు పోతున్నాడు అని చెప్పి అసలు ప్రజలకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి ఇక్కడ ఇల్లంతకొండ మండల కేంద్రంలో నెలకొంది దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సుద్దం ఈ ఎమ్ఆర్ఓ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని తనను విధులను తొలగించాలని చెప్పి నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది నా పేరు రాము సిపిఎం పార్టీ మండల సెక్రటరీ ఇలాగౌండ